అధికార పక్షానికి ఇంత ఘోర ఓటమి. మీ వయసుకు చాలామంది ప్రభుత్వాలను చూసుంటారు, చాలా ఎలక్షన్లు చూసుంటారు. ఇంత ఘోర పరాజయం ఎప్పుడైనా చూసారా అధికార పక్షానికి?
హలో, ఇప్పుడు అధికారం కూలబడిపోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఎవరంటే అతని శత్రులే ముందు ముఖ్య పాయింట్. 40 మందిని ఎవరైతే వీళ్ళని పెట్టుకున్నాడో వాళ్ళనే కోలతో వచ్చి నిన్ను గొయ్యలేక నెట్టిపారింగారు. అదే అయ్యా నీకు వచ్చిన ఇబ్బంది లేకుండా ఇంత వ్యవహారం జరగదు.
అంటే చుట్టూరుతో ఉన్న ఈ ఏదైతే సలహాదారులు ఉన్నారో వాళ్ళ వల్లే దెబ్బతిన్నాడు అంటారా?
అది వాళ్ళే నిన్ను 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 గుంతగా నెట్టింది వాళ్ళే. నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ముందు ఎప్పుడైతే ఎక్కించినవో పెద్దిరెడ్డి గిద్దిరెడ్డి మొత్తం అందరిలో వాళ్ళ గుంతక దోషి నిన్ను గొయ్యలేక నెట్టింది వాళ్ళేనండి. లేకుంటే ఇంత పరాభవం కావు నువ్వు.
ఎందువల్ల అంటారు? వాళ్ళే చేయటం వల్ల అయిందంటారు అసలుకి?
వాళ్ళు ఎందుకు చేశారంటే వాడు ఎవడన్నట్టు కులపేలింగ ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ప్రతిపక్షాలు తీసుకొచ్చి ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి గందరగోళం చేసి తిరుపతిని ఆ రకంగా దొంగ ఓట్లు సంపాదించి నెట్టి ఆ రకంగా చేసేందుకు జనాలు ప్రజలు తెలుసుకొని మిమ్మల్ని అగేతంలోకి నెట్టేశారు.
ఏది నేను చేసిన మంచి అంతా ఏమైపోయింది అని అడుగుతున్నాడుగా మరి ఈ జగన్మోహన్ రెడ్డి.
ఏం చేశావు నువ్వు? మంచి ఏం చేశావు? ఇప్పుడు అక్కలకి చెల్లెళ్ళకి అమ్మలకి 45,000 35,000 అన్నావు. ఈ 10 మందికి వస్తే 50 మందికి రాలే. పింఛన్లు అన్నావు, పింఛన్లు నువ్వు అసలు నీకు తెలుసో తెలియదో మరి మధ్యలో వీళ్ళు ఆఫీసర్లు చేసిండ్రో పింఛన్లు నీకు అసలు నా వరకు నాకేమీ లేదు. నీకు ఇల్లు ఉండదు, 3 మీటర్లు ఉన్నాయని చెప్పి ఇల్లు కూడా 60 గజాలు గవర్నమెంట్ ఇచ్చింది. అసలు నీకు పింఛన్ రాదని చెప్పి ఇప్పుడు 3 ఏళ్ళ నాటి తొలగించి పాతి వస్తున్న పింఛన్ని. ఇట్లాంటి నాయకత్వం చేస్తే అవ్వాతాతలు ఏం చేస్తారు, అక్క చెల్లెలు ఏం చేస్తారు? అసలు అది ఈ జరిగిన వ్యవహారం అంతా నీ దాకా వచ్చిందో లేదో తెలియదు. అది అసలు అన్యాయం అయిపోయింది. అది అన్యాయం ఎఫెక్ట్ వచ్చింది అన్యాయం నీకు
అంటే అవ్వాతాతల పెన్షన్లు తొలగియటంలో మొదలైందంటారు ఆయన పతనం.
పూర్తిగా. అవ్వాతాతల పింఛన్లోనే నీకు ఫస్ట్ పాయింట్ వ్యవహారం తేడా వచ్చేసింది. ఫస్ట్ నీకు ఓడిపోవటానికి అదే కారణం. అది సంగతి.
ఇంకేం మంచి చేయలేదా నేను అని అడుగుతున్నాడు కదా.
ఏమని చేసావు? ఏమని చేసావయ్యా? ఇప్పుడు నువ్వు చేసిన మంచి ఏమున్నది? ఎవరికో నలుగురు చేసావు, 50 మందికి అన్యాయం చేశావు. నువ్వు చేసిన మంచి ఏంది? అదిగో అంటావు, ఇదిగో అంటావు, అదిగో కొట్టాను అంటావు, ఇదిగో ఇచ్చానంటావు, ఇదిగో ఇలా బటన్ నొక్కానంటావు. ఎక్కడ నొక్కావు? ఏమైంది? ఈ మాయ మాటలతోనే తెల్లార్చావు రాష్ట్రాన్ని. ఈ రోజుకి ఏమన్నా ఇదిగో ఈ మంచి పని చేశామని చెప్పి 5 సంవత్సరాల రాష్ట్రాన్ని ఏమన్నా నువ్వు చేశావా? పిల్లలకు కూడా తెలుసు, పసిబిడ్డలకు కూడా తెలుసు నువ్వు చేసిన పని. నువ్వు ఏ లెక్కలో వస్తావు పైకి, ఏ లెక్కలో వస్తావు?
ఏ 123 సార్లు 124 సార్లు నేను బటన్ నొక్కాను, 2,73,000 కోట్లు పంచాను, 31 లక్షలు ఇళ్ల స్థలాలు ఇచ్చానని చెబుతున్నాడు కదా.
నువ్వు అన్ని అబద్ధాలు తప్పితే రెండోది లేదు. 31, 21 నువ్వు అబద్ధ కోతలు తప్పితే లేదు. నువ్వు 10,000 దాన్ని 10 లక్షలు దాన్ని కట్టి ఈ మధ్యలో బోకర్లు 50 లక్షలు చేసి కోట్లు చేసి సంపాదించింది. ఇంకా అదే అవమానం చేసింది. కానీ ఆడిచ్చావు నువ్వు ఇల్లులు? ఈ రోజుకి ఎక్కడిచ్చావయ్యా?
ఏడిచ్చావు? అందరూ కూడా చెరువుల్లో నీళ్ళల్లో ఇచ్చి గుల్లైపోతుండ్రు. ప్రజలు చెప్పుకుంటుంటే అర్థమవుతుందిగా. పూర్తిగా అన్యాయం అయిపోయింది. నువ్వు పూర్తిగా దివాళెత్తిపోయావు. నీ పార్టీ వాళ్ళని, నీకున్న సలహాదారులని నువ్వు అన్యాయం అయిపోయావు. అంతకు మించి ఇంకేమి లేదయ్యా. అది
అంటే సలహాదారుల్ని ఎక్కువ మంది పెట్టుకోవడం వల్ల సరైన సలహాలు తీసుకోలేకపోయాడు అంటారు ఆయన.
నువ్వు 40 మందిని పెట్టి సలహాదారులు పెట్టుకుంటే ఎవడేం చెబుతున్నాడో, ఎవడు చెబుతున్నాడో, ఎక్కడ ఎవడేం చెబుతున్నాడో, ఎవడు ఎంత చేసుకున్నాడో సలహాదారులతోనే నువ్వు పూర్తిగా అన్యాయం అయిపోయింది. అంతకు మించి ఇంకేమి లేదు.
మరి ఇంకా చూస్తే కనుక ఎంత ఘోర ఓటమి, మరీ 11 సీట్లు రావటం అంటే అంత దరిద్రమైన పరిపాలన చేశాడు అంటారా?
11 కూడా గొప్పతనం వచ్చింది, అంతవరకు గొప్పతనం అని అంటుంటారు జనాలు. అస్సలు ఆ 11 కూడా రాకుండా పోవచ్చిందని కూడా మాట్లాడితే సరేలే ఎవడు టైం ఎట్లా ఉండదులే అని అనుకొని కొంతమంది అట్ట ఎట్ట అంటున్నారు. కానీ ఆ 11 కూడా రావనే ప్రజలు మాట్లాడేది. ప్రజలు పూర్తిగా కన్ను తెరిచి నిన్ను అగేతంలో నెట్టేశారు.
మొన్నటిదాకా నోరేసుకొని పడిపోయిన ఈ నాయకులందరూ, అంటే ముఖ్యంగా కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు, రోజా, వీళ్ళందరూ అసలు ఎక్కడ కనపట్టలేదు, ఏమైపోయారంటారు?
పోయిండ్రు, అగేతంలోకి వెళ్ళిపోయిండ్రు. ఎక్కడ రోజా అయితే రోజా మామూలుగా మాట్లాడింది అయ్యా. రోజా ఒక్కొక్క పాలు అయితే యథవతానంగా చండాలంగా మాట్లాడి ఎక్కడెక్కడ ఇలా అడ్రస్ లేదు, అడ్రస్ ఎక్కడ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. అది
మరి ఈ కొడాలి నాని వాడిన భాష వల్లే ఇంత ఎఫెక్ట్ జరిగిందంటావా?
భాష చిన్నగా భాష లేనిపోయింది తీసుకొచ్చి కులపిచ్చి పెట్టి వాడు అట్ట ఈడెట్ట అని చెప్పి ఆ భాష వల్లనే నువ్వు ఇలా ముసుగేసుకొని పోవాల్సి వచ్చింది. ముసుగేసుకొని గొంగడేసుకొని అడ్రస్ లేకుండా పోతుండవు. అది సంగతి.
మరి వీళ్ళందరూ అసలు అంబటి రాంబాబు అసలు ఎక్కడ కనపట్టలేదు, ఏమైపోయాడు అంటారు?
అంబటి రాంబాబు ఏమండి, ఆడ ఇన్సూరెన్స్ ఎవడికో 1 లక్ష వస్తే 2 లక్షలకు వచ్చింది, దానికి నాకు 1.5 లక్షలు ఏమని చెప్పి చిన్న పిల్లలు కూడా తెలుసు. నువ్వు ఒక లాయర్వి, నువ్వు ఒక అంబటి రాంబాబు, నీ కాడికి ఎక్కువ మొత్తం అందరికి తెలుసు అండి. నీ జీవితంలో కూడా నీ జరగదు, జరగ నేరదు అంబటి రాంబాబు.
మీరు కొట్టారు, మేము తీసుకున్నాం, ఈసారి బలంగా వస్తాం, 2029లో గెలిచి చూపిస్తామని సవాళ్ళు వస్తున్నాయి కదా. మరి అప్పుడే ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కూడా కాలేదు కదా.
మీ జీవితంలో ఇప్పుడల్లా ఇంకా ఇంకా 3 టిప్పులు 3 5 15 ఏళ్ళు 20 సంవత్సరాల లోపల మీ జీవితంలో మీ కళ్ళ కూడా లేదు. ఇంకా అది ఒట్టి ఆలోపన తప్పనించి రెండోది లేదు. మీ వల్ల కాదు, జరగదంగా.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే కనుక మేము దేనికైనా సిద్ధపడతాము, ఎక్కడి దాకైనా వెళ్తాము, ప్రజల కోసం నేను అండగా ఉంటానని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు కదా.
చంద్రబాబు ప్రకటించిన ప్రకటనలో మొత్తం కూడా నీకు రాష్ట్రాన్ని పరిపాలన చేసి నీ దోపిడీ చేసి డబ్బు సంపాదనకు ఆయనకు ఆలోచనే లేదు. రాష్ట్రాన్ని ఎట్ట ముందుకు తేవాలరా, ఏం చేయాలని చెప్పి ఆలోచనతో ఆయన చర్య తీసుకొని పూర్తిగా రాష్ట్రాన్ని బాగు చేయడానికి దిగాడు. అంతకు మించి ఏమి లేదు. నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవు. అది సంగతి.
ఎప్పుడూ గెలవని స్థానాలు కూడా, అంటే దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి గెలవని స్థానాలు కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఇందులో ప్రధాన కారణం ఏందంటారు? ఇక్కడ అక్కడ చేసిన అవినీతి అంటారా, లేదంటే కనుక ప్రజల్లో మార్పు వచ్చిందనుకోవచ్చు అంటారా?
ఎక్కడ గెలవని కూడా తెలియని వ్యవహారం. ఎందుకంటే నువ్వు బైబేజల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా తెలుసుకొని అసలు ఈ లోకంలో లేదు అని చెప్పి నిన్ను పైకి రాకుండానే వాళ్ళు కూడా మార్పు చేశారు. ఫస్ట్ పాయింట్ నువ్వు అన్యాయం చేసింది ఎప్పుడైతే ఎంపీలని ఉద్యోగస్తులను అన్యాయం చేసినా ఆయనే నీ పని అయిపోయింది అనుకోండి.
ఇక్కడ ఉద్యోగస్తుల పాత్ర ఎంత ఉందంటారు జగన్మోహన్ రెడ్డి ఓటమిలో?
ఏమి లేదు మొత్తం. లేకుంటే ఎవరో 5 మంది 10 మంది నువ్వు కనిపెట్టుకొని నువ్వు చేసిన నువ్వు ఎట్లయితే చేయమన్నా వాళ్ళు తప్ప నుంచి మొత్తం కూడా ఈ 7-8 వేల జనం మొత్తం కూడా నీకు పూర్తిగా చెప్పాల్సిన బుద్ధి చెప్పారు. అంతకుమించి ఏమి లేదండి. అది నాకు
ఇప్పటికైనా సరే తెలుసుకుంటాడంటారా తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి?
తెలుసుకుంటాడంటే ఆయన తెలుసుకునే వ్యవహారం ఉన్నది, మూర్ఖత్వంగా పోకుండా ఇప్పుడైనా తెలుసుకొని రాష్ట్రాన్ని మళ్ళీ లైన్లోకి తేవాలని తెలుసుకుంటే నువ్వు లైన్లోకి వస్తావు. అంతకుమించి ఇంకేం లేదు. ఈ పక్క సాలాలన్నీ వినకూడదు. నీ అంత నువ్వు తెలివి తెచ్చుకొని రా.
మరి ఇక్కడ చూస్తే కనుక మళ్ళీ ఆయన మీద కేసులు పరంపర మళ్ళీ మొదలయ్యేటట్టుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటికే 38 కేసులు ఉండే మళ్ళీ కోర్టుకు వెళ్లాల్సి వచ్చేటట్టుంది. అసెంబ్లీ సమావేశాల కన్నా వస్తాడంటారా జగన్మోహన్ రెడ్డి?
అసెంబ్లీకి రావడానికి లేదు, రాడు. ఒకవేళ వచ్చినా కూడా కేసుల్లో కేసులు తప్పనిసరిగా 20 కేసులు 11 కేసులు పెద్ద కేసులు ఉన్నాయంటున్నారు కాబట్టి నువ్వు తప్పనిసరిగా వెళ్ళిపోవాల్సింది, జైల్లో కూర్చోవాల్సింది. అంతకుమించి నీకు అసెంబ్లీకి రావడానికి స్థానం లేదు. అది
సరే, అసలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధానమైన 3 కారణాలు ఏమైనా చెప్పగలరా?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కారణాలు అనే దానికి నువ్వు అసమ్మతనం రావటంలో ఫస్ట్లోనే కరకట్టమైన ఎప్పుడైతే తగలిగినవో అదొకటి. మామూలుగా మీటింగ్ వచ్చి నీకు నంద్యాలలో చెబుతున్న చంద్రబాబు తీసుకుపోయి రేయి రేయి ఎత్తపోయి తీసుకుపోయి జనాలను పెట్టి ఎప్పుడైతే పట్టుకొని తీసుకుపోయి 50 రోజులు రాజమండ్రిలో పెట్టావో నీకు పతనం ఆడనే స్టార్ట్ అయిపోయింది. అంతకు మించి ఇంక నీకు అక్కడనే అయిపోయిందండి.
అంటే చంద్రబాబు అరెస్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి పతనం స్టార్ట్ అయిందంట.
ఇంకా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పతనము. చంద్రబాబు నేను లేను అన్నా కూడా నీకు పతనం అక్కడనే అయిపోయింది, నంద్యాలలోనే అయిపోయింది నీ పతనం. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు దేశంపోయి రాజమండ్రిలో 50 రోజులు ఎప్పుడు పెట్టావో నీకు పతనం పూర్తిగా పోయింది. రాష్ట్రం ఎక్కడ ఉన్నా కూడా మన ఆంధ్ర ఏపీ జనాలు ఏడున్నా కూడా కడుపులో మండి నమసాలు పెట్టే ఒకడు 10,000 ఎదురెత్తుంటే వాళ్ళు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి నిన్న సహకరించిపోయారు. అది సంగతి.